జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాక పార్టీకి క్యాడర్కి కొంత దూరంగా ఉన్నాడు అని చెప్పి ఆయన మీద ఒక నింద అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనం, జగన్మోహన్ రెడ్డి గారి బలమే జనం. ఆ రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒకలాగా, రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకలాగా తయారయ్యాడే అని చెప్పి ఆయన మీద విమర్శలు అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ వాస్తవంలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో కరోనా వేవ్ రావటం, ఆ తర్వాత పూర్తి స్థాయిలో ప్రజలకి అందుబాటులోకి వచ్చే ఛాన్సెస్ అనేవి తగ్గిపోయి పూర్తిగా పాలనాపరమైన అంశాల మీద దృష్టి పెట్టుకుంటూ ఈ పాలన అనేది కొనసాగింది. ఆయన ఏమనుకున్నాడు, పూర్తిగా ప్రజలకు మనం మంచి చేయాలి అనే ఆలోచనతో ఆ పని మీదే పూర్తి పొద్దున్న లేచిన దగ్గర సాయంత్రం దాకా ఆ పని మీదే దృష్టి పెట్టుకొని ఎట్లా ఒకట్లా ఆయన ఇబ్బందులు ఆయన పడతా ఉన్నాడు. కానీ పార్టీ క్యాడరు కొంతమంది కార్యకర్తలు ఇంకోలాగా అర్థం చేసుకున్నారు. కానీ తప్పేదే ఉంది, మన పార్టీ క్యాడర్ అయితే కొంతవరకు నిర్వీర్యం అయిపోయిన మాట వాస్తవం. అందుకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కొంత పార్టీని అయితే ఇప్పుడు ప్రక్షాళన చేయాలనే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాడు. ఓడిపోయిన నెలలోపే దాదాపు రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని, ఏదైతే గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థుల్ని మార్చి కొత్తగా ఇన్ఛార్జీలను అయితే ప్రకటించడం జరిగింది. వాళ్ళలో మైలవరం నుంచి జోగి రమేష్ గారిని మార్చడం జరిగింది. ఇంతకుముందు ఆయన పెనమలూరు దగ్గర పోటీ చేయడం జరిగాడు. ఆయన అటు నుంచి మళ్ళీ మైలవరం తీసుకొచ్చి మైలవరం ఇన్ఛార్జిగా జోగి రమేష్ గారిని పెట్టడం జరిగింది. ఆ తర్వాత పెనమలూరుకు వచ్చేసరికి దేవభక్తుని చక్రవర్తి అని చెప్పి ఇంకొక అతన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఓ రకంగా జోగి రమేష్ గారు ఆర్థికంగా బలవంతుడే, పూర్తి స్థాయిలో ఆయన కూడా కొంత పోరాట పడిన వ్యక్తి. కానీ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మైలవరంలో వసంత కృష్ణ ప్రసాద్ గారిని ఏ రకంగా ఎదుర్కొంటాడనేది చూడాలి. గతంలో జోగి రమేష్ గారు మంత్రిగా ఉన్న సమయంలో వసంత కృష్ణ ప్రసాద్ గారికి ఈయనకి ఆధిపత్య పోరు నడిచిన మాట మనందరం గుర్తు చేయాల్సి అది వాస్తవం కూడా. వాళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరు అనేది నడిచింది. ఇంకా సర్నాల తిరుపతిరావు గారు పూర్తి స్థాయిలో మొన్న పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆయన పార్టీ ఇంకో సముచిత స్థానం స్థానం ఏదైనా కల్పించే అవకాశం ఉన్నట్టుగా కూడా వార్తలు అయితే వస్తూ ఉంది. అంటే ఇంకో వేలో పార్టీ ఆయన వాడుకునే విధంగా బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నెలలోపు ఇటువంటి నిర్ణయాలు తీసుకొని పూర్తిగా పార్టీలో పోరాడే వాళ్ళకే ఇన్ఛార్జీలుగా నియమించే అవకాశం కనబడతా ఉంది. ఎవరెవరు ఏ రకంగా వాళ్ళ ప్రవర్తన నియమాలు, లేకపోతే వాళ్ళు ఏ విధంగా పోరాడగలుగుతారు, మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ ఆయన బేరీ చేసుకొని పార్టీలోని ప్రక్షాళన అయితే మొదలుపెట్టాడని చెప్పాలి. కేడర్కి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటాడు అని చెప్పి మనం ఈ మధ్య పులివెందుల్లో రెండుసార్లు పర్యటన మనం అంచనా వేయచ్చు. రెండోసారి ఇక జిల్లాల పర్యటన కూడా ఆయన పెట్టుకుంటాడు అని చెప్పి వార్తలు అయితే వస్తాయి. ఆయన ఎక్కడికి వెళ్ళినా జనాలు అయితే వస్తారు, అది మనందరూ తెలిసిందే. ఎట్లా వస్తారో మనం నెల్లూరులో చూసాం, పులివెందుల్లో చూసాం, ఆయన ఒక్క అడుగు బయటకు వెళ్తే ఆఖరికి బెంగళూరు వెళ్ళినా కూడా చూసాం. ఆయన ప్రజల మనిషి, కానీ పార్టీ క్యాడర్ అసంతృప్తిని ఆయన చల్లార్చుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ పెద్ద మెజార్టీతో కొట్టినా కూడా ఆశ్చర్యం లేదు. లైక్ ఎంత పెద్ద మెజార్టీ, పంతొమ్మిది కంటే పెద్ద మెజార్టీ కొట్టినా కూడా ఆశ్చర్యం లేదు. Because ఆయన తన మేనిఫెస్టో పక్కాగా అమలు చేశాడు. ఓట్లు అనేవి మేనిఫెస్టో ద్వారా అమలు పరిచిన ఓట్లన్నీ పడ్డాయి. కానీ పార్టీ క్యాడర్ వీళ్ళు దెబ్బేశారని మాత్రం వాస్తవం ఇక్కడ.